హాయ్ అండి, చికెన్ లివరు ములంకాయలు కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అల్లం, వెల్లుల్లి, ఆవాలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని మూడు ఒక మూడు పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క టమాటా వేసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. మూడు టమాటాలు తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి. మెత్తగా రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకున్నాను. నేను మిక్సీ గిన్నెలో లవంగాలు ఒకటి వేసుకోలేదు. మీకు ఘాటు ఎక్కువగా కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. సన్నంగా తరిగిపెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. లివర్ చాలామంది చికెన్ లివర్ తినరు, కానీ వారంలో రెండు మూడు సార్లు తిన్నట్లయితే బాడీలో ఐరన్ లోపం అనేది ఉండదండి. అంతేకాదండి, మనం లివర్ కడిగేటప్పుడు స్మెల్ బాగా వస్తుంది. నిమ్మరసం ఒక స్పూన్ వేసి కడుక్కున్నట్లయితే స్మెల్ అనేది రాదు. రాళ్ళుప్పు నిమ్మరసం వేసి కడిగితే వాసన అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. కాసేపు ఆయిల్లో వేపుకోవాలి లివర్ అంతా కూడా. ఒక మూడు ములంకాయలు తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి వేసుకొని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను ఒక మూడు పచ్చిమిర్చిలు మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. వీటికి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నాన్ వెజ్ ఏదైనా కాస్త కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా వేసుకున్నాను. టమాటా, ధనియాల పేస్ట్ అంతా కూడా వేసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. బాగా కలిపేసుకొని ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుందండి. చాలా చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. రైస్ ఒకటే కొద్ది రోటీ అయినా బాగుంటుంది. మీరు ఇడ్లీ, దోశ మీదకైనా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువగా పెట్టుకున్నట్లయితే దేనిపైకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు విజిల్ వచ్చాక స్టవ్ బంద్ చేసుకొని కాసేపు చల్లగా అయ్యాక మూత తీసినట్లయితే మనకి చక్కగా కుక్ అయిపోతుంది. చూశారు కదా, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ఏజ్డ్ వాళ్ళకి పళ్ళు ఉండవు కాబట్టి అలాంటి వాళ్ళకి మేకది కానీ చికెన్ చికెన్ది కానీ లివర్ అనేది పెట్టినట్లయితే వాళ్ళు చక్కగా తినేస్తారు. చాలా బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యం కూడా. చూసారు కదా, గ్రేవీ అనేది చిక్కగా ఉంది. మసాలా ఘాటు ఎక్కువగా కావాలన్న వాళ్ళు కాస్త మనము టమాటా పేస్ట్ చేసేటప్పుడే కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఫస్ట్ చూసిద్దాము ఎలా ఉంటుందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, చాలా చాలా బాగుంది. కాలుతుంది. చాలామంది వేడి వేడి తినేస్తారు కానీ నాకు అంత వేడి తిన్నాక రాదు. సూపర్ టేస్ట్ అండి, ఒకసారి ట్రై చేయండి.